ఇక నేను జైల్లో ఉండలేను. నాలుగు గోడల మధ్య ఊపిరాటం లేదు. జైలు కంపుతో ప్రాణాలు పోతున్నాయి. జైల్లో రోజులు గడుస్తున్నా సూర్యకాంతిని చూడలేదు. తన బట్టల నుంచి దుర్వాసన వస్తుంది. చేతుల్లో ఫంగస్ పెరిగిపోయింది. ఇలాంటి బతుకు ఇక ఒక్క నిమిషం కూడా బతకలేను. నాకు చొక్క విషమిచ్చి చంపేయండి. ఇది కటకటాల వెనుకున్న ఒక స్టార్ యాక్టర్ ఆవేదన. అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కన్నడ యాక్టర్ దర్శన్ కన్నీటి వ్యధ. కోర్టు విచారణ సందర్భంగా న్యాయమూర్తి ముందు ఆయన తన ఆవేదన వ్యక్తం చేశాడు. బెంగళూరు పరప్పన అగ్రహార జైల్లో పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నాయని, తానిక బతకలేనని, తనకు విషమిచ్చి చంపేయమని న్యాయమూర్తిని యాక్టర్ దర్శన్ చేతులెత్తి వేడుకోవటం ఇప్పుడు సంచలనంగా మారింది. రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన కన్నడ యాక్టర్ దర్శన్ ప్రస్తుతం బెంగళూరులో పరప్పన అగ్రహారం జైల్లో తన జైలు జీవితం గడుపుతున్నారు. విచారణలో భాగంగా మంగళవారం అరవై నాలుగో city civil and sessions court ముందు దర్శన్ జైలు నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుపరిచారు. ఈ సందర్భంగా న్యాయమూర్తితో మాట్లాడుతూ దర్శన్ తన గోడు వెళ్లబోసుకున్నారు. జైల్లో తన పరిస్థితి గురించి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. జైల్లో సౌకర్యాలు సరిగా లేవని, దుర్భర పరిస్థితి ఉందని ఫిర్యాదు చేశారు. చాలా రోజులుగా తాను కనీసం సూర్యరశ్మి కూడా చూడలేదని, దీంతో ఫంగస్ భయపెడుతోందన్నారు. ఇక తన ఒంటిపై ఉన్న బట్టల నుంచి దుర్వాసన వస్తుందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో తానిక బతకలేనని, దయచేసి తనకు కనీసం విషమిస్తే చచ్చిపోతానని యాక్టర్ దర్శన్ తీవ్ర మనోవేదన న్యాయమూర్తి ముందు వ్యక్తపరిచాడు. ఈ వ్యాఖ్యలే ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అయితే యాక్టర్ దర్శన్ మాటలకు న్యాయమూర్తి సమాధానమిస్తూ ఇలాంటివేం చేయడం కుదరదని, సాధ్యం కాదని స్పష్టం చేశారు. గతంలో కర్ణాటక హైకోర్టు దర్శన్కు బెయిల్ మంజూరు చేయగా రాష్ట్ర ప్రభుత్వం దర్శన్ బెయిల్ రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టులో సవాల్ చేస్తుంది. దీంతో సుప్రీంకోర్టు ఈ బెయిల్ రద్దు చేసి దర్శన్ వెంటనే కస్టడీకి తీసుకోవాలని ఆదేశించింది. అంతేకాదు, చట్టం ముందు అందరూ సమానమే అని, కస్టడీలో దర్శన్కి ఎలాంటి ప్రత్యేక సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం లేదని జైలు అధికారులకు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు దర్శన్ చేసిన ఫిర్యాదులు చర్చగా మారాయి. అయితే ఈ కేసులో పదమూడు, పద్నాలుగు నిందితులు దాఖలు చేసిన డిశ్చార్జ్ పిటిషన్లు న్యాయస్థానం విచారించింది. వారిపై అభియోగాల నమోదు సెప్టెంబర్ పంతొమ్మిదో తేదీకి వాయిదా వేసింది. తనను బళ్ళారి జైలుకు తరలించవద్దని, తనకు బెడ్, పరుపు వంటి సౌకర్యాలు కావాలని దర్శన్ కోర్టును అభ్యర్థించారు. అయితే తన ప్రియురాలైన పవిత్ర గౌడకు రేణుకాస్వామి అనే యువకుడు అసభ్య మెసేజ్లు పంపిస్తున్నారనే కోపంతో దర్శన్ కొందరి సాయంతో అతన్ని దారుణంగా హత్య చేయించాడు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. రేణుకాస్వామిని చిత్రహింసలు పెట్టి చంపేశారని, కరెంట్ షాక్ కూడా పెట్టినట్టుగా పోస్టుమార్టం నివేదికలు వెల్లడైంది.
ఈ కేసులో దర్శన్, పవిత్రగౌడ సహా పదిహేను మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ కేసులో కొంతకాలం జైల్లో ఉన్న దర్శన్ అనారోగ్య కారణాలతో మధ్యంతర బెయిల్పై బయటకు వచ్చాడు. ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించగా న్యాయస్థానం మంజూరు చేసింది. దీంతో దర్శన్, పవిత్ర కొంతకాలంగా బయటే ఉన్నారు. కర్ణాటక హైకోర్టు వారిద్దరికీ బెయిల్ ఇవ్వటం కర్ణాటక ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేస్తే జస్టిస్ పార్దివాలా, జస్టిస్ మహదేవన్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం కర్ణాటక హైకోర్టు తీర్పుపై అసహనం వ్యక్తం చేసింది. వారికి బెయిల్ ఇచ్చేందుకు సరైన కారణం లేదని పేర్కొంటూ బెయిల్ రద్దు చేసింది. చట్టం ముందు అందరూ సమానమని పేర్కొంటూ వారిని వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశించింది. జైల్లో దర్శన్కి ఎలాంటి ప్రత్యేక సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం లేదని జైలు అధికారులకు సూచించింది. నిందితులకు జైలుతో లగ్జరీ సౌకర్యాలు కల్పిస్తున్నట్టుగా తమ దృష్టికొస్తే కఠిన చర్యలు తీసుకుంటామని జైలు సూపరింటెండెంట్ని హెచ్చరించింది. దీంతో దర్శన్, పవిత్ర గౌడలను ఆగస్టు పద్నాలుగున పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు.